ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము కొన్ని పువ్వులతో పూజించడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభించి మనకు అదృష్టం కలుగుతుంది. ఆ పువ్వులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 5 పువ్వులతో ధనయోగం, అదృష్టం పట్టి విజయాలు సాధిస్తారు. పూలు మంచి పరిమళాలు వెదజల్లడమే కాకుండా వాటితో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అదృష్టాన్ని దాచుకున్న ఆ 5 పువ్వులు మన దగ్గరలోనే ఉన్నాయి. వాటి నుంచి డబ్బు వస్తుందని మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అవేంటో తెలుసుకుందాం మనం. ముందుగా పద్మం. లక్ష్మీదేవి పద్మహస్త దేవత. పువ్వులోనే ఆమె కొలువుంటారు. అందువల్ల అమ్మవారికి రోజు ఒక కమలాన్ని అర్పించే భక్తుడు తన జీవితంలో ఎప్పుడూ పేదరికాన్ని అనుభవించడు. ఇలా పూజించే భక్తులు ఎప్పుడూ సంపద యొక్క దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఇక రెండవ పువ్వు గులాబీ పువ్వు. సువాసన గల ఎర్రటి గులాబీ పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. ఈ కారణంగా అమ్మవారికి పూజలో గులాబీలను సమర్పిస్తే ఎంతో సంతోషిస్తారు. అందువల్ల మనము ప్రతిరోజు 5 గులాబీలను అమ్మవారికి సమర్పించగలిగితే సంపద వేగంగా పెరుగుతుంది, జీవితంలో శ్రేయస్సు వస్తుంది. ఇక మూడవ పువ్వు మందార పువ్వు. ఎర్రటి మందార పూలంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. అమ్మవారు అపారమైన శక్తిని కలిగి ఉంటారు. ఎరుపు రంగు ఈ శక్తికి నిదర్శనం. అమ్మవారిని మందార పూలతో పూజిస్తే ఎంతో ఆనందం పొందుతారు. ఇంటిల్లిపాదిని అనుగ్రహిస్తారు. అందువల్ల ప్రతి ఇంట వేగంగా ఆదాయము, సంపద పెరుగుతాయి. ఇక నాలుగవ పువ్వు పారిజాతం. పారిజాత పూలు ఎంతో సువాసననిస్తాయి. ఇవి రాత్రి వేళ మెరుస్తాయి. ఈ సుగంధ పుష్పాలు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. రోజు పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే జీవితంలో ఆర్థిక శ్రేయస్సు తరగని విధంగా వస్తుందని మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. ఇక చివరగా చెంపా పువ్వులు. చెంపా పువ్వులు మందంగా తేలికపాటి తీపి వాసన, సువాసన కలిగి ఉంటాయి. ఈ పూలతో పూజిస్తే తల్లి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి చెంపా పూలను సమర్పించి భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తుంది. ప్రతి ఒక్కరూ చెంపా పూలను సమర్పించడం వల్ల వారి కోరికలను నెరవేర్చుకుంటారు. ఈ విధంగా లక్ష్మీదేవికి ఈ 5 పూలను సమర్పించినట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో, అనుగ్రహంతో మనకు ఆర్థిక సంపద పెరుగుతుంది. అత్యధికంగా ధనలాభం కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.